Wanaparthy జిల్లా విద్యార్థులు ఉన్నత లక్ష్యాలు పెట్టుకుని అంకిత భావంతో చదవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి అన్నారు. చిట్యాల వద్ద ఉన్న పీజీ కళాశాలలో నిర్వహిస్తున్న జెఎన్టియు అనుబంధ ఇంజనీరింగ్ కళాశాలను, మరికొండలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. ఇంజనీరింగ్ కళాశాల తరగతి గదులు, లైబ్రరీ, ఇతర సౌకర్యాలు పరిశీలించారు. ఇంజనీరింగ్ కళాశాల తరగతి గదుల నిర్మాణ పనులు, వసతి గృహ టెండర్ ఆగిపోవటానికి గల కారణాలను కళాశాల ప్రిన్సిపల్ను అడిగి తెలుసుకున్నారు. పూర్తి వివరాలతో నివేదిక ఇవ్వాలని జిల్లా యంత్రాంగం తరపున అన్ని సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. ఈ సందర్భంగా కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించిన కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. వసతులు ఎలా ఉన్నాయి? ఉపాధ్యాయులు సమయానికి వస్తున్నారా? భోజనం ఎలా ఉంటుంది? మెను, గుడ్లు, మాంసం ఎప్పుడెప్పుడు పెడతారు? తదితర విషయాలను విద్యార్థుల వద్ద కూపీలాగారు.
అన్నా కనపడ.
హ్మ్. హ్మ్. హ్మ్.